తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి నాయకులు, ప్రజాప్రతినిధులు వలస ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలోకి చాలా జోరుగా సాగిపోతోంది. శాసనసభ్యులే కాకుండా శాసన మండలి సభ్యులు కూడా, చివరకు కార్పొరేటర్లు కూడా పార్టీలను మారుస్తున్నారు. పార్టీలోని అత్యంత సీనియర్ నాయకులైన కడియం శ్రీహరి, కె కేశవరావు చూపిన మార్గంలోనే ఇతరులు కూడా అడుగులు వేస్తున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా పార్టీ మారారు. ఇంకా ఆయన మార్గంలోనే మరికొందరు సీనియర్ మోస్ట్ నాయకులు కూడా పార్టీ మారుతారన్న ప్రచారం జరగడంతో కింద స్థాయి నాయకులు సహజంగానే కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. బీఆర్ఎస్కు రాజకీయ భవిష్యత్తు లేదు, కేసీఆర్ ఇక పోరాటం చేయలేడు అన్న అభిప్రాయం బాగా బలపడిపోవటం వల్ల ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వరదల వలసలు రావటాన్ని కాంగ్రెస్లోని సీనియర్ నాయకులైన జీవన్ రెడ్డి లాంటి వారు వ్యతిరేకిస్తున్నారు. అయినా వలసలు ఎక్కడా ఆగటం లేదు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ మరింత బలపడాలంటే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలు బలంగా ఉండాలి. ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి బలపు బలపడకుండా చూడాలని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని తెర వెనుక చాలా ప్రయత్నాలు జరిగాయి. దానిని ఇప్పుడు రేవంత్ రెడ్డి తిప్పికొడుతున్నారు. బీజేపీకి బీఆర్ఎస్కు కూడా సవాలు మీద సవాలు విసురుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాలతో మర్యాదగా వ్యవహరిస్తూనే బీఆర్ఎస్కు మాత్రం ఊపిరి సలపకుండా చేస్తున్నారు. కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుడతాడన్నట్లు రేవంత్ రెడ్డికి కాలం బాగా కలిసి వచ్చింది. కాళేశ్వరంలో మేడిగడ్డ, ఫోన్ ట్యాపింగ్, గొర్రెల కుంభకోణం వంటి అంశాలలో కేసీఆర్ను ఆయన కుటుంబాన్ని ఊపిరి ఆడకుండా చేస్తున్నాడు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో తన కుమార్తె కవిత ఇరుక్కోవడంతో కేసీఆర్ నైతికంగా దెబ్బతిన్నారు. మేడిగడ్డతో పాటు ఫోన్ ట్యాపింగ్లలో ఆయన, ఆయన కుటుంబ సభ్యుల పేర్లే ప్రధానంగా వినపడుతున్నాయి. తెలంగాణలో ఫిరాయింపులకు ఆదిగురువు తానే కాబట్టి కేసీఆర్ ఫిరాయింపులపై గట్టిగా నోరెత్తలేకపోతున్నాడు, శ్రీ సూక్తులు వల్లించలేకపోతున్నాడు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అరవై ఆరు స్థానాలు మాత్రమే గెలుపొందారు. తన బలం తొంభై సీట్లకు పెరిగే వరకు కేసీఆర్ కాంగ్రెస్ నుంచి ఇతర పార్టీ టీడీపీ నుంచి ఇతర పార్టీల నుంచి ఫిరాయింపులు ప్రోత్సహించారు. ఆఖరికి వామపక్షం వారిని కూడా ఆకర్షించారు. ఆయన దెబ్బకు రెండు వేల పద్దెనిమిది నాటికి ఒకప్పుడు తెలంగాణలో బాగా పలుకుబడి ఉన్న తెలుగుదేశం పార్టీ యూనిట్ని మూసివేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆ పార్టీ పోటీయే చేయలేదు. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసినప్పటికీ రెండు వేల ఇరవై మూడులో పోటీ నుంచి విరమించింది. తాను అభివృద్ధి చేశానని చంద్రబాబు చెప్పుకునే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో టీడీపీ ఒక్క కార్పొరేటర్ స్థానాన్ని కూడా గెలుపొందలేదు, కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్లో చేర్చారు. రెండు వేల మూడు సంవత్సరంలో దాన్ని సవరించారు.
పార్టీలోని మూడింట రెండు వంతుల మంది చీలిపోయి వేరే పార్టీలో చేరితే అటువంటి ప్రజాప్రతినిధులను అనర్హులుగా చేయరాదన్నది సవరణ సారాంశం. అయితే ఈ ఫిరాయింపుల చట్టాన్ని సభ్యుల అనర్హతకు నిర్ణయించే అధికారాన్ని స్పీకర్కు, శాసనమండలిలో చైర్మన్కు కట్టబెట్టారు. అనర్హతపై ఎంత వ్యవధిలో నిర్ణయం తీసుకోవాలో చట్టంలో నిర్దేశించలేదు. ఆ లొసుగు ఆధారంగా ఇప్పుడు ఫిరాయింపులు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. ఆ వెసులుబాటు ఆధారంగానే తెలుగుదేశం పార్టీలో నెగ్గిన తలసాని యాదవ్ రెండు వే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగారు. అప్పుడు గవర్నర్గా ఉన్న ఈఎస్ఎల్ నరసింహన్ దా దానికి ఎటువంటి అభ్యంతరము చెప్పలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తరువాత, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత కేసీఆర్ తన అధికార బలాన్ని, అంగబలాన్ని, ఆర్థిక బలాన్ని ఉపయోగించి ప్రతిపక్ష పార్టీలను అస్థిర అస్తిత్వం కూడా లేకుండా చేశాడు. ఇప్పుడు అదే ఆయనకు శాపంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్యకాలంలో ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను ఫిరాయింపు చట్టం స్ఫూర్తికి విరుద్ధంగా తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్ మొదటి శాసనసభలో స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాదరావు మంచి సాంప్రదాయాలు ఏర్పరచకుండా మౌనంగా ఉండిపోయారు. తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకుని మరణించిన విషయం తెలిసిందే. ఇక కేసీఆర్కు ప్రథమ శత్రువుగా ఉన్న చంద్రబాబు నాయుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీని పునరుజ్జీవింపజేయటానికి పావులు కదుపుతున్నాడు, ప్రయత్నాలు ప్రారంభించారు. బీజేపీతో కూటమితోనూ ఎన్డీఏలోనూ భాగస్వామిగా ఉన్న ఉన్న టీడీపీ తెలంగాణలో తాను బలపడుతూ బీజేపీని కూడా శక్తివంతం చేసే అవకాశం ఉంది. అందువల్ల రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా ఆసక్తికరంగా జరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో యాభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో బీజేపీకి మెజార్టీ ఓట్లు వచ్చాయి. అందువల్ల రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తాము తెలంగాణలో అధికారంలోకి వస్తామని బీజేపీ నాయకులు ఆశిస్తున్నారు. తప్పేమీ లేదు. ఆ ఆశకు ఇప్పుడు కొంత ప్రాతిపదిక కూడా ఉంది. టీడీపీ కూడా తోడైతే అవకాశాలు బాగానే ఉంటాయి. కేసీఆర్ పార్టీ రోజురోజుకు కుంచించుకుపోతున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో ఓడిపోయినా బీఆర్ఎస్ పార్టీకి నిజానికి ఇంత దుస్థితి ఏర్పడాల్సిన పని లేదు. కుటుంబ పాలన, అవినీతి కేసీఆర్ని వెంటాడి వేటాడుతున్నాయి. చివరికి ఏం జరుగుతుందో చూద్దాం.